జగతాయ నమః, చతుర్వక్త్రమనోహరాయ నమః, శూలాధ్యాయ నమః, భక్తనిలయే నమః, నియంత్రియే నమః, అధ్యాయ నమః, మహాఫలే సాక్షిణ్యే నమః, మహాకైలాసనిలయాయ నమః, మృణాలమృతోన్నతాయ నమః, మహనీయాయ నమః, దయాభూతకమలకోటి సేవితాయ నమః, ఓం దక్షయజ్ఞ వినాశిన్యే నమః, ధరాత్మదీర్ఘాఖ్యే నమః, నమః, దేవేశ్వర్యే నమః, నందనీస్థాయ నమః, దారాకారూపిణ్యే నమః, ప్రతిప్రపంచాయ నమః, సింధూరీకరాయ నమః, లీలాభ్యాయ నమః, విజ్ఞానాయ నమః, వేద్యవందితాయ నమః, ఇచ్ఛాశక్తిరూపిణ్యే నమః, సర్వాధారాయ నమః, సుప్రసిద్ధాయ నమః, సర్వసర్వోపధారిణే నమః, అన్నదాయ నమః, వసుదాయ నమః. ఓం కై ప్రీం శ్రీం వసుదాయ నమః, బ్రహ్మానందాయ నమః, పరిప్రియాయ నమః, పాశరూపాయ నమః, గృహాచరణాయ నమః, గృహశరణాయ నమః, నమః, ఆపాయ నమః, దీక్షితాయ నమః, దైత్యభవతే నమః, సర్వలోకశంకర్యే నమః, సర్వార్థదాత్రే నమః, సావిత్ర్యే నమః, సత్యానందరూపిణే నమః, ఏకకాల పరిచ్ఛిన్నాయ నమః, మధుమయ్యే నమః, మహ్యే నమః, గణాంబాయ నమః, గాయ నమః, ఆనందకలికాయ నమః, ప్రేమరూపాయ నమః, నమః, లాస్యప్రియాయ నమః, వైఖర్యే నమః, లజ్జాయ నమః, బ్రహ్మాదివందితాయ నమః, భవదారుదారుష్యే నమః, పాపారణ్యతపనాలయాయ నమః, దౌర్భాగ్యదూరవాకులాయ నమః.
ఓం నమః శివాయ. ఈరోజు వినుకొండ నియోజకవర్గ వేదమాత బ్రాహ్మణ అర్చక పురోహిత సేవా సంఘం ఆధ్వర్యంలో సామూహిక 8వ లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అలాగే వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి బ్రాహ్మణ అర్చక పురోహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో ఉండేటువంటి ప్రతి బ్రాహ్మణ కుటుంబాన్ని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ఈరోజు ఉదయం నగర ప్రదక్షిణం పూర్తి చేసుకొని తదుపరి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, లక్ష బిల్వార్చన, అలాగే సువాసినులచే కూడా లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలను అందించినటువంటి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ఈ యొక్క వేదమాత బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా సకల శుభాలు చేకూరాలని కోరుకుంటూ గంగా బాలా త్రిపుర సుందరి సమేత ప్రసన్న రామలింగేశ్వరుని అనుగ్రహంతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా వేదమాత బ్రాహ్మణ అర్చక పురోహిత సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినటువంటి వేదమాత బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘ గౌరవాధ్యక్షులు, అధ్యక్షులు, సెక్రటరీ, కార్యదర్శులు మరియు సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
నమః. శ్రీ వేదమాతార్చక పురోహిత సేవా సంఘం వారిచే అష్టమ వార్షికోత్సవం ఈ మాఘమాసంలో ప్రతి సంవత్సరం కూడా ఈ మాఘమాసం అనేటువంటిది పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మహామాసం కనుక అర్చక పురోహిత సేవా సంఘంచే ఈ యొక్క మాసాన్ని ఎంచుకొని ప్రథమ వార్షికోత్సవం నుంచి నేటికి అష్టమ వార్షికోత్సవం వరకు కూడా పరిపూర్ణంగా బ్రాహ్మణ బంధుమిత్రులందరిచే ఈ కార్యక్రమం అనేటువంటిది సంపూర్ణంగా ప్రతి మాఘమాసం దిగ్విజయం చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటింటికి వెళ్ళి ఆహ్వానం చేసి అందరినీ కూడా పిలిపించి ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరగటం అనేటువంటిది జరుగుతూ ఉంది. కనుక ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామానికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి బ్రాహ్మణ బంధుమిత్రులకి, ముఖ్యంగా అర్చక పురోహితులు ఎవరైతే ప్రతి సహకరించారో వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ యొక్క మా అధ్యక్షుల వారైనటువంటి పాలపర్తి వెంకట సుబ్బయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం అనేటువంటిది చాలా విశేషం. ఆయన ఎంతో కృషిగా ఈ కార్యక్రమాన్ని జరిపించి ముందుకు నడిపించి అందరిని యొక్క చైతన్యంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఈ యొక్క పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం పొందాలని చెప్పని బ్రాహ్మణులందరూ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది.